హ్మ్.
మళ్ళీ ఆ అవకాశం ఇప్పుడే వచ్చింది.
హ్మ్.
మొన్న పదిహేను పంతొమ్మిది మధ్యలో రాలా, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు గారు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అయిపోయాడు కాబట్టి అధికారుల పాలన నడవనీలా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏక్మెన్ పాలన తీసుకొచ్చుకున్నారు, అది కొంత ఇబ్బంది అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యక్తి పాలన తీసుకొచ్చారు కానీ మంత్రులకి స్వేచ్ఛ ఇవ్వాల.
హ్మ్. హ్మ్.
అప్పుడు అయితే గీత అచ్చెన్నాయుడు, యనమల రామకృష్ణుడు ఇట్లాంటి వాళ్ళు స్వేచ్ఛ అనుభవించుంటారు కానీ మిగతా వాళ్ళు స్వేచ్ఛ అనుభవించలేరు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు jagan ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు అందుకని స్వేచ్ఛ ఆయన.
హ్మ్. హ్మ్.
అప్పుడు మ్యాక్సిమం నారాయణ, అయ్యన్న పాత్రుడు, ఇదే అచ్చెన్నాయుడు వాళ్ళిద్దరూ స్వేచ్ఛ అనుభవించారు అంతే నాకు తెలిసి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ ఉన్నారంటే ఉన్నారు.
అంతే. అవును.
ఈ నయాంలో అందరూ అంతే, ఒక పెద్దిరెడ్డి ఒక్కడే స్వేచ్ఛ అనుభవించాడు అంతే, ఆయన తప్పించి ఇంకెవరు చేయలేదు.
హుహు. హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పెద్దిరెడ్డిని కాకబట్టాడు వెంకటరెడ్డి, పెద్దిరెడ్డి శాఖే కదా ఈయన.
ఓకే. గనులు గనుల శాఖ డైరెక్టర్ కాబట్టి. అవును. హ్మ్.
అది ఇక్కడ ఏంటి, ఇదేమో మనీ మ్యాటరు, గని అంటేనే గని అంటేనే తవ్వుకోవడం, తీసుకోవడం, సంపాదించుకోవడం.
హ్మ్. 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 అవును. తీసుకోవడం. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ లింక్ కుదిరింది కాబట్టి పెద్దిరెడ్డి మనిషి కాబట్టి jagan జోలికి రాడు.
హ్మ్. హ్మ్.
ఈయన చేసిన దాంట్లో ఇంకా ఆయన బొమ్మ కూడా పెట్టాడు కాబట్టి jagan కి అందులో తప్పు అనిపించలా, జనానికి తప్పు అనిపించింది, అయిపోయింది.
హ్మ్. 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 ఆలస్యంగా అయినా ఇప్పుడు ఇవన్నీ ఒకసారి పరిశీలించుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున్న మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటే?
ఏం చేస్తాడు పరిశీలించి ఇప్పుడు?
హ్మ్.
ఇంకోసారి వచ్చినప్పుడు ఇట్లాంటివి జరగకుండా చూసుకోవాలి, అంతేగాని.
తప్పిదా హ్మ్.